ఆగస్టు పదిహేనవ తారీఖున ప్రజలందరూ జాతీయ జెండాను ఇంటి మీద ఎగరవేయాలని కోరిన శ్రీకాళహస్తి నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు గాలి కృష్ణవేణి చంద్రబాబు నాయుడు ఒక విజనరీ ఉన్న నాయకులని కొనియాడారు. పేదలకు పట్టెడు అన్నం పెట్టే అన్న క్యాంటీన్ ఆగస్టు పదిహేను నుంచి ప్రారంభమవుతుందని తెలియజేశారు. గత ప్రభుత్వంలోగా మాటలు చెప్పే ప్రభుత్వం కాదు ఇది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాగు కోసం నిరంతరం త- పరితపించే నాయకులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడిని కొనియాడారు.
శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజల సమస్యలు శాసనసభ్యులు వెంకట సుధీర్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి ఆయన సహాయ సహకారాలతో సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తూ శ్రీకాళహస్తి నియోజకవర్గం మహిళా అధ్యక్షురాలు గాలి కృష్ణవేణి ప్రసంగించారు.
కాళహస్తి శ్రీ కాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి అఖండ మెజారిటీతో గెలిపించిన ఉమ్మడి నాయకులు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. కాళహస్తి నియోజకవర్గ ప్రజలు అఖండ మెజారిటీతో గెలిపించిన కార్య పేరు పేరున కృతజ్ఞతలు తెలి తెలియజేసుకుంటున్నాను. ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ నాయకుడు. ప్రభుత్వంలో లాగా కాకుండా ప్రతి నెల ఒకటో తారీఖులో నాలుగు వేల రూపాయల పెన్షను తొంభై ఎనిమిది పర్సెంటేజ్ అందజేశారు. అమరావతి రాజధాని అయితేనేమి, పోలవరం ప్రాజెక్ట్ అయితేనేమి, ఈ రెండు చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేస్తారని తెలియజేస్తున్నాము. కాళహస్తిలో ప్రజలు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి దగ్గరికి సమస్యలు తీసుకుని వెళ్ళి అతని ద్వారా సమస్యలు పరిష్కారం చేస్తారని, పరిష్కారం కూడా అవుతుందని తెలియజేస్తున్నాము. పేదలకు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ పదహైదో తారీఖు నుంచి ఓపెన్ అవుతుంది. ఇది కూడా చంద్రబాబు నాయుడు గారు పదహైదో తేదీకే కంప్లీట్ చేయాలని చెప్పి అందరికీ చెప్తున్నారు. నిరుపేదలందరూ కడుపు నిండా భోజనం చేస్తారని తెలియజేసుకుంటున్నాం. సూపర్ సిక్స్కి ఎన్ని పథకాలు ఉన్నాయో అన్ని పథకాలు అన్నీ ఈ ప్రభుత్వం నెరవేరుస్తుందని తెలియజేస్తున్నాం. ప్రతి ఆగస్టు పదహైదవ తారీఖు పదహైదవ తారీఖున ప్రధాని మోడీ గారు చెప్పినట్లు ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగరవేయాలని కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ అన్న, జై సుధీర్ అన్న, జై హింద్.